లవకుశలో కానివ్వండి, ఆ తర్వాత వచ్చిన రామాయణానికి సంబంధించి వచ్చిన చాలా సినిమాల్లో అయితే ఆవిడ యాక్ట్ చేయడం జరిగింది. సీత పాత్ర అనగానే మనకి గుర్తొచ్చే ఒక మంచి నటి అనమాట ఆవిడ. ఆవిడని అభినయ సీతగా కూడా అభివర్ణించేవారు అప్పట్లో. అటువంటి అంజలీదేవి గారు పుట్టి పెరిగిన సమాచారం కోసం అయితే మనం కాకినాడ జిల్లా peddapuram నికి రావడం అయితే జరిగింది. ఇదిగోండి మన పక్కనున్న బాబీ గారు అంజలీదేవి గారి మేనల్లుడు అనమాట. ఇప్పుడు అంజలీదేవి గారికి సంబంధించిన కొన్ని విషయాలను అయితే బాబీ గారితోనూ అలాగే వాళ్ళ మిస్సెస్ గారు కూడా ఉన్నారు మనకు అందుబాటులో. వీళ్ళిద్దరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అమ్మా నమస్కారం అమ్మా. సార్ నమస్తే అండి బాబీ గారు.
నమస్కారం అండి. మీరు నమస్కారం.
అంజలీదేవి గారు పుట్టింది పెరిగింది అంతా ఎక్కడేనండి?
peddapuram.
పెద్దాపురమేనా? ఎలా అండి? అంటే మీరు మేనల్లుడు అంటున్నారు కదా, ఎలా బంధుత్వం ఎలా?
మా నాన్నగారు అక్కని.
మీ నాన్నగారు వాళ్ళ అక్క ఆవిడ.
అక్కయ్య గారు
ఎలా ఉండేవారండి చిన్నప్పుడు? అంటే మీ చిన్నప్పుడు ఆవిడ సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కదా.
అంతకుముందు నాటకాలు వేసింది, చిన్న చిన్న పాత్ర, పెద్ద ఏం కాదు, చిన్న చిన్న పాత్రల్లో ఆవిడ నాటకాలు వేసేది. పక్కన నుంచి అలాగా కాకినాడ చిన్న చిన్న నాటకాలు, ఇవన్నీ నాటకాలండి చిన్నవి. అప్పుడు నుంచి అక్కడి నుంచి చేశారంటే పిసి పుల్లయ్య గారు డైరెక్టర్, ఆయన ద్వారా ఈ ఆదినారాయణ గారు పరిచయం అయ్యారు.
సినిమా
అయితే ఆయన నారాయణ ఆయన అయితే ముందు తెలియదు. పిసి పుల్లయ్య గారు తీసుకెళ్ళి ఆవిడ్ని అక్కడ చిన్న క్యారెక్టర్ చూపించారు, అంతే అయితే అయిపోయింది.
సినిమా ఇండస్ట్రీలో
ఆవిడ సినిమా పరిశ్రమలో ఉండగా ఇక్కడ వస్తా ఉండేవారండి?
వచ్చేవారు
వస్తా ఉండేవారు.
వస్తా ఉండేవారా?
ఆమెకు ఒక ఇల్లు ఉన్నదండి. తర్వాత ఆవిడకి ఒక కుటుంబం ఉన్నారండి. శివాలయం గుడి దగ్గర ఉండేవారు వారు ఉండేవారు. ఇక్కడ మరి ఒక మేనల్లుడు ఇక్కడ రాజమండ్రి రోడ్లో ఇక్కడ ఒక నివాసం ఉండి ఇక్కడ కూడా ఉన్నారు. ఆమెకి ఉన్నారు. తర్వాత ఆమె దగ్గరికి వాళ్ళ అమ్మగారు వెళ్ళేవారు. ఆమె గురుదేవ హాస్పిటల్లో ఆవిడ గృహం, ఆవిడ సొంత ఇల్లు.
సొంత ఇక్కడే
ఆవిడ అప్పుడప్పుడు వచ్చేవారు, చూసేవారు. తర్వాత ఆమె అది ఇచ్చేయడం జరిగింది, అమ్మి వేయడం జరిగింది. అక్కడి నుంచి రావడం లేదు. వీళ్ళే వెళ్ళేవారు, వీరి అమ్మగారు, అది మేనల్లుళ్ళు, నా మేనల్లుడు,
నానమ్మ నానమ్మ
మీ నానమ్మ గారు, ఇవాళ నానమ్మ గారు.
నానమ్మ గారు.
పెద్ద మేనల్లుడు ఈయన వెళ్ళేవారండి. ఇంకా చిన్న ఉన్న వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ నానమ్మతో వెళ్ళి మద్రాస్ వెళ్ళి ఉండి వచ్చేవారు. ఆవిడ సినిమా ఇండస్ట్రీలో ఆవిడ పెద్ద పేరు, పెద్ద నటి ఆవిడ.
అవునండి.
మరి ఆ తెలుగింటి ఆడపడుచు అంటే peddapuram నికి పెద్ద పేరు.
అలాగే ఆవిడని అభిమానించే వారు ప్రతి ఒక్కరూ కూడా ఆవిడ చేసిన నటనకి, ఆమె చేసిన పాత్రలకి ఆవిడకి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఇప్పుడంటే ఇప్పుడు వచ్చిన సినిమాల్లో అంటే ఇప్పుడు యూత్ వీళ్ళని అభిమానించడం కంటే అప్పుడు ఆవిడని అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ కూడా అభిమానిస్తున్నారు ఆవిడ చేసిన సినిమాలు. మరి మరి లవకుశులు అంటే మరి ఎంత పేరో ఆ లవకుశుల్లో ఆవిడ చేసిన పాత్ర, ఆవిడ జీవించిన జీవన అంటే ఆవిడ అలా ఇన్వాల్వ్మెంట్ అయిపోయింది ఆ సినిమాకి. ఆవిడకి ఎంత పేరు ఉందంటే వరల్డ్లో చాలా పెద్ద పేరు. దాన్ని బట్టి ఆవిడ చనిపోయాక మేము ఎక్కడెక్కడ ఉన్నామో ఆవిడ చుట్టాలు అందరూ తెలిసింది, కానీ అంతకుముందు ఎవరికి తెలదు. Peddapuram లోనే ఆవిడ అన్ని విధాలుగా పైకి రావడం, ఇక్కడ కారణం ఒకే గారి ఇంటి దగ్గర ఆవిడ నాట్యం నేర్చుకోవడం, అలాగే నా డ్రామాలు వేయడం అవి మాకు తెలియదు, కానీ ఆవిడ వయసు పెద్దది కాబట్టి చెప్పుకోవడం అంతా కూడా తెలుసు. తర్వాత అయితే మా వారు అక్కడికి వెళ్ళడం, మేము అక్కడికి వెళ్ళడం రావడం జరిగింది. తర్వాత ఆమె చనిపోయిన తర్వాత Peddapuram లో అంజలి గారి చుట్టాలు ఎక్కడెక్కడ ఉన్నారో మరి అందరూ కూడా ఇక్కడికి వచ్చి తెలియడంలో మేము అందరికీ తెలిసిపోయాం.
అవునండి.
అంతకుముందు ఒక సీనియర్ యాక్టర్ గురించి చెప్పుకోవడం అంటే ఎలా ఉంటుందంటే గొప్పగా చెప్పుకున్నారు అంటారు, కానీ మేము ఎప్పుడూ చెప్పలేదు. ఆమె ఎప్పుడైతే చనిపోయిందో మరి అన్ని ఛానల్ వారు మా ఇంటికి, మా అత్తవారి ఇంటికి రావడంలో మేము అందరికీ తెలిసాము. తర్వాత ఆవిడకి ఇక్కడ వర్ధంతి ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తుంటాం.
29
విగ్రహం కూడా పెట్టారు కదా,
విగ్రహం కూడా
మేము పెట్టాము అక్కడే.
అది
అబ్బాయి వాళ్ళు వస్తారండి.
వాళ్ళు అబ్బాయి గారు వాళ్ళు రావడం ఇక్కడ వర్ధంతి.
అబ్బాయి.
మరి ఆయన పెద్ద అబ్బాయి గారు, చిన్న గారు, కుమార్ గారు వస్తారు. ఆయనేమో అమెరికాలో ఉంటారు, ఈయన చెన్నైలో ఉంటారు. ఇద్దరు అబ్బాయిలు కూడా ప్రతి వర్ధంతికి వస్తారు. మొన్న వర్ధంతికి అయితే రాలేదు. ఇక్కడే పెద్ద కళ్యాణ మండపం కడదామని మరి ఖాళీ స్థలం చూస్తున్నాము. మండపం కట్టాలంటే చాలా పెద్ద ప్లేస్ కావాలి కాబట్టి మనకి దొరకలేదు. ఇంకా కట్టాలన్న ఆలోచనలోనే ఉన్నారు. ఆ ప్లేస్ కానీ దొరికితే ఆవిడికి ఒక మండపం కట్టి పేదలకి సాదలకి సహాయంగా ఉంటుందని కట్టదామని అనుకుంటున్నారు. మరి అది ఎప్పుడు తొందరలో అవుతుందని మేము అందరూ కూడా అనుకుంటున్నాము. తర్వాత ఆవిడని అభిమానించిన వాళ్ళు కూడా అలాంటి మండపం కడితే ఒక మీటింగులకి, ఒక పేదవాళ్ళకి సహాయానికి, అన్నదానానికి అది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. ఇంకా కూడా అది ముందు ముందుకి కూడా సాగుతుందన్న ఆలోచనలో ఉన్నాం. ఆయన మేనల్లుడు గారు ఉన్నారు కాబట్టి దానికి ఆ మండపానికి ఈయన ఇదిగా ఉండి దగ్గరుండి చేయాలని అని ఒక ఆశ. అంజలి గారు వాళ్ళ మేనత్త అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం మీద ఇది కొనసాగాలని మేము అందరూ కూడా ఆలోచనలో కోరుకుంటున్నాం. అది అయితే మాకు అంతకన్నా ఏమీ లేదు. ఇది ఏంటంటే పేదలకి, కళాకారులకి, మరి లేనంటి వాళ్ళకి ఒక విధంగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఇలాగ అంజలి గారి అభిమానులు కూడా అప్పుడప్పుడు వచ్చి మీటింగులు పెట్టుకుని వర్ధంతి రోజుని ఎవరో ఆవిడ గురించి తెలుసున్న వారందరూ ఆవిడ నటన గురించి, ఆవిడ ఒక భవిష్యత్తు గురించి, ఆవిడ ఉన్నదాని గురించి మీటింగ్లో ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నా.
అంటారు.
కొంత ఒక్కొక్కరికి కూడా ఏ విధంగా ఆవిడ తెలుసు. ఇప్పుడు మెట్టాది నాన్న గారు ఉన్నారంటే అంజలీదేవి గారు ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి, peddapuram లో మెట్టాది నాన్న గారు అంటే పెద్ద ఇది ఆరు ఎదురుగుండా ఇల్లు కాబట్టి అంజలీదేవి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే ఆవిడ గురించి ఒకసారి కొద్దిసేపు మీటింగ్లో చెప్పేవారు. అలాగే చాలా మంది కూడా మీటింగ్లో చెప్పేవారు. అలాంటి మీటింగులు కూడా అవసరం అవుతుందని అంత పెద్ద మండపం కట్టాలని ఆలోచనలో ఉన్నాం. ఇంకా జరగలేదు, జరుగుతుందని కోరుకుంటున్నాం, అది జరగాలి అని వాళ్ళ మేనన్న గారి కోరిక. అదండి. మరి అంజలీదేవి గారి సినీ యాక్టర్, ఆవిడ చేసిన సినిమాలు అంటే మరి లవకుశులే కాదు, బడిపంతులే కాదు, చెంచులక్ష్మియే కాదు, చాలా చాలా
ఫస్ట్ ఫస్ట్ అయితే అయింది.
అన్ని సినిమాలు కూడా మరి చూడవలసిన సినిమాలే. ఇప్పుడు చూసిన సినిమాల ముందు ఆ సినిమాల ముందు ఇప్పుడు చూసిన సినిమాలు పెద్ద లెక్క కాదు. కానీ ఇప్పుడున్న కుర్రవాళ్ళు, ఇప్పుడున్న యూత్ గురికి ఈ సినిమాలు నచ్చుతాయి. అప్పుడున్న అభిమానుల వాళ్ళకి ఇంకా ఆ సినిమా గురించి, ఆ పాటల గురించి, ఆ ఒక చరిత్ర గురించి చెప్పుకుంటూనే ఉంటారు. వినడానికి చాలా బాగుంటుంది. మేమంటే అంత లాంగ్లో మేము చూడలేదు, చెప్తుంటుంటే వింటూ ఉంటాం. పాటలు కూడా వింటుంటుంటే ఆవిడ ఒక నటన చూసేటప్పుడు చాలా బాగుంటుంది. మేము సినిమాలు చూడలేదు అప్పుల్లో, కొంత సినిమాలు చూసాం. అయినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సినిమాలకి అప్పుడు సినిమాలకి చరిత్ర చాలా తేడా. మరి ఆమె గురించి
ఇప్పుడు అంజలీదేవి గారి వర్ధంతికి కానివ్వండి, మిగిలిన కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్ చేస్తాము, అలా అటువంటిప్పుడు అభిమానులు అందరూ కూడా వస్తూ ఉంటారని చెప్తున్నారు కదా.
వస్తారండి.
ఇప్పుడు మీరు బంధువులు,
మేము బంధువులమండి.
పైగా అంజలీదేవి గారి గురించి ఇలా వస్తున్నారు, ఇప్పుడు మీ బంధువు కదా ఆవిడ అని మీకు ఎలా ఫీల్ అవుతా ఉంటారమ్మా మీరు? మీకు ఎలా అనిపిస్తూ ఉంటది?
అందరూ వచ్చినప్పుడు అండి చాలా సంతోషం ఉంటుంది. ఎందుకంటే మాకన్నా మా ఆవిడ చరిత్ర తెలుసున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆవిడ గురించి చెప్తుంటే, ఆహా మా ఒక తెలియంటి ఆడపడుచు మా బంధు అంజలమ్మ గారికి ఇంత స్పెషాలిటీ ఉందా, ఎంత పాపులర్ ఉందా, మాకు తెలియనప్పుడు ముందు ఎంత ఉందో ఇప్పుడు చెప్పుకోవడంలో ఎంత ఉందో అని మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతుంటామండి.
ఓకే.
అదండి మరి.
ఇప్పుడు ఆవిడ శివాలయం ఉంది కదా, ఆ శివాలయం పక్కన అది మీరు రెండంతస్తుల బిల్డింగ్ కట్టారు కదా, ఆ బిల్డింగ్ ఉన్న ప్రదేశంలోనేనా ఆవిడ పుట్టి పెరిగింది?
అవునండి అవునండి.
అదే అక్కడ
అక్కడే అండి. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అంతా కూడా అక్కడే అండి. ఇప్పుడు ఆమె తర్వాత మద్రాస్లో ఆవిడ ఆ పిల్లలు చిన్నారావు గారు, కుమార్ గారు, ఆవిడ వాళ్ళ అబ్బాయిలు అక్కడ పుట్టారు.
వాళ్ళ అబ్బాయి
ఆమె భర్త అది
ఏ ఇల్లు ఉండేదంటారండి ఆవిడ పుట్టినప్పుడు?
పెంకిలేండి.
పెంకుటిల్లు తర్వాత మేడ
పెంకుటిల్లా? ఆ తర్వాత మళ్ళీ మీరు అది పడేసి కట్టి
మా తమ్ముడు కట్టుకున్నాడు, నాకు ఇచ్చాను.
తమ్ముడు ఇంకెవరైతే అండి బిల్డింగ్ కట్టారు, 2 అంతస్తులు కట్టారు అంటే నారాయణ స్కూల్,
ఇంకొచ్చారు వాళ్ళ అబ్బాయి.
నారాయణ స్కూల్ ఎదురుగుండా అండి.
ఆవిడ పుట్టింది అదే ప్లేస్.
అదే
అదే
ఆమె చిన్న చిన్న నాటకాలన్నా
ఆవిడ చదివింది ఎక్కడంటే అమ్మ చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్ గానే?
అక్కడ మామూలు ఎలిమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లోనే
చిన్న చిన్న స్కూల్, గవర్నమెంట్ స్కూల్ చిన్న.
చదివి అక్కడి నుంచి అలా. అప్పుడైతే మరి ఫ్యామిలీ విషయాలు ఎలా ఉంటాయో తెలుసు కదండి, చాలా కాలం నాడు ఆ రేంజ్లో చదివారు. ఇప్పుడంటే అమెరికాలు, లండన్లో అవన్నీ వెళ్తున్నారు. ఇప్పుడు పెరిగింది కదా.
వాళ్ళ అబ్బాయి అక్కడ విమానాలు ఎయిర్పోర్ట్లో ఉద్యోగం.
అప్పుడు
అంజలి గారు వాళ్ళ అబ్బాయి.
చిన్నారావు గారు చిన్న పెద్ద అబ్బాయి.
పెద్ద అబ్బాయి చిన్నారావు అని
వారు
మేనల్లుడు అంజలి గారికి మేనల్లుడు ఇప్పుడు బాబీ గారు అయినప్పటికీ ఆవిడైతే చాలా మంచి విషయాలని చాలా చాలా కూలంకుషంగా పాత తరం వాళ్ళు ఎందుకు అభిమానిస్తారు నటుల్ని అనేది కూడా చాలా డీప్ గా మనకి వివరించడం అయితే జరిగింది. ఇంకా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి బాబీ గారు.
ఇంకేముందని మామూలు అంతేనండి.
ఆమె
మీతో మీ మేనత్త గారితో మీకు బంధుత్వం అనేది ఎలా ఉండేది, ఆ బాండింగ్?
ఫస్ట్ అయితే ఇంకా ఆవిడ మద్రాస్ వెళ్ళాక ఎవరిని చూసేది కాదు. చూసేది
ఆవిడ మద్రాస్ వెళ్ళి ఒక నటి అయినప్పుడు వీళ్ళకి ఎలా ఉన్నది అంటే తన ఆ ఒక రేంజ్కి వెళ్ళిపోయినప్పుడు వీళ్ళకి వ్యాపారాలు కదా, ఈ వ్యాపారాల్లోనే ఉన్నారు.
అది
ఓ సినీ నటి గురించి చెప్పుకోవడం ఎలా ఉంటది అంటే ఏదో గొప్పగా ఉంటది. అది అటువంటి విషయం ఎప్పుడూ చెప్పలేదు. ఈయన వెళ్ళేవారు, ఈయన్ని ఆవిడ మేనల్లుడు అని పిలిచేది కదా, అయ్యా అని పిలిచేది అక్కడ. అయ్యా వచ్చావా దా,
చిన్నప్పటి నుండి అయ్యా అన్నం అలవాటు మేడం.
ఆవిడ
అయ్యా అయ్యా రమ్మని అనేది. మేము కూడా చిన్నపిల్లలతో వెళ్ళాను. మా పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యాక ఇంకా స్కూల్ గురించి వెళ్ళడం మానేస్తాం. మా వ్యాపారం అంటే, ఈ వ్యాపారం అంటే ఇప్పుడు ఇంటి దగ్గరే కదా ఉంది. మా వాళ్ళందరికీ కూడా ఇదే వ్యాపారం అండి. ఇంకా దాని గురించి ఇంకా మామూలుగా ఉండడం ఇప్పుడు
ఆవిడ సినీ రంగంలో ఉండగా మీరు అక్కడికి వెళ్ళడం జరిగింది అన్నారు కదా, ఆవిడ ఇక్కడికి వస్తా ఉండేవారా మధ్యలో ఏమన్నా?
జరిగింది. ఎక్కడికి రాలేదండి, అక్కడికి వచ్చేవారు.
అదే అదే peddapuram
అదే మా మామయ్య గారి ఇంటికి
ఇల్లు
ఆవిడ పుట్టిన ప్రదేశంలోకి వస్తా ఉండేవారా?
వచ్చేవారు. ఆవిడని పెంచుకున్న కారణం గారి ఇంటి దగ్గరికి వచ్చేవారు. ఆవిడ మాత్రం వాళ్ళ నాన్నగారి ఇంటికి వచ్చేది. నాన్నగారు చిన్నప్పుడే పోయారు, వాళ్ళ అమ్మగారిని చూడండి. లేకపోతే వీళ్ళు అక్కడికి వెళ్ళేవారు.
ఓకే. అంటే ఇప్పుడు బాబీ గారు వచ్చేసి మెయిన్ రోడ్డుకి సమీపంలోనే ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉంటున్నారు అనమాట. ఇప్పుడు అంజలీదేవి గారు పుట్టి పెరిగిన ప్రదేశంలో ఉన్న ఇల్లంతా కూడా వీళ్ళు బాబీ గారు వాళ్ళ తమ్ముడికి ఇచ్చేయడం జరిగింది అనమాట.
శివాలయం ఇది.
అయితే అంజలీదేవి గారు పుట్టింది పెరిగింది అంతా కూడా అక్కడే, ఆ శివాలయం రోడ్లోనే, శివాలయం వెనకే ఉందన్నమాట.
అయ్యో.
అంజలీదేవి గారికి సంబంధించి చాలా మంచి మంచి విషయాలను అయితే ఈ దంపతులు మనకు అందించడం జరిగింది. ఇటువంటి పాతతరం నటులు పుట్టి పెరిగిన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూపించడం ద్వారా, చూపించి వాటిని యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం ద్వారా వాడు పుట్టి పెరిగిన ప్రదేశాలని తర్వాత తరాలకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే మనం ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడం జరిగింది. మనం ఇలాగా కష్టపడి వాళ్ళు ప్రతి ఊరు కూడా తిరిగి వాళ్ళ సమాచారాన్ని సేకరించి మనం మీకు అందించడం జరుగుతుంది అనమాట. కాబట్టి మా కృషిని మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా చూస్తూనే ఉండండి. Thank you అండి. Thank you Bobby గారు, విజయలక్ష్మి గారు. Thank you అమ్మా.